తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి అభ్యర్థి పంతం నానాజీకి దక్కుతున్న ఆదరణను జీర్ణించుకోలేక అధికార వైకాపా పార్టీ నాయకులు కూటమి కార్యకర్తలను రెచ్చగొట్టి అక్రమ కేసులు బనాయించడం సమంజసం కాదని కరప మండలం ఉప్పలంక మత్స్యకార నాయకులు సంగాడి బాలమహేశ్వరరావు హితవు పలికారు. ఐక్యతకు ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న ఉప్పలంక గ్రామంలో అధికార వైకాపా పార్టీ నాయకులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా జనసేన పార్టీ కార్యకర్తలపై కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు గ్రామాల్లో అరాచకాలు ఆగడాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని ఈ సందర్భంగా బాలమహేశ్వరరావు తెలిపారు. గ్రామంలో అనేక సమస్యలు నెలకొన్నా వాటిని పరిష్కరించే దానిపై దృష్టి సారించడం లేదని, ఎంతసేపు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులను కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేయాలో అనే వాటిపైనే స్థానిక వైకాపా నాయకులు దృష్టి పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. తమ గ్రామం ఉప్పలంకలో ఈ నెల పదమూడవ తేదీన ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ గ్రామానికి వస్తే గ్రామ ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారని తెలిపారు. ఈ నేపథ్యంలో అభ్యర్థి నానాజీ గ్రామ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, దీనిని చూసి ఓర్వలేక వైకాపా పార్టీ నాయకులు స్థానిక సర్పంచ్ భర్త బొమ్మిడి సతీష్ అరాచకాలు హద్దు మీరుతున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరురాలు సంగాడి సరస్వతికి సంబంధించిన ఇంటి స్థలాన్ని ఆక్రమించడం జరిగిందని తెలిపారు. పొట్టకూటి కోసం హైదరాబాద్ వెళ్తే ఖాళీగా ఉన్న తమ జాగాను సర్పంచ్ కబ్జా చేయడంపై సరస్వతి ఆవేదన వ్యక్తం చేస్తుంది. అలాగే సంగాడి శ్రీను, పంతాడ దుర్గా ప్రసాద్, కొల్లు ప్రసాద్, బొమ్మిడి తాతారావు తమకు జరుగుతున్న అన్యాయంపై మీడియాకు వివరించారు. మల్లాడి రాంబాబు, మాజీ ఎంపీటీసీ మల్లాడి భవానీ, రేకాడి రాము, కర్రి లక్ష్మణరావు, గేదెల కరుణ్ కుమార్, అరదడి గోవరాజు, రేకాడి వీరబాబు తదితరులు ఉన్నారు.
మీ ముందుగా మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. గౌరవనీయులైన పంతం నానాజీ గారు ప్రజల సమస్య తెలుసుకోవడం కోసం ఉప్పలంక గ్రామానికి వస్తే దాన్ని తీసుకుండి ఒక కామెంట్ రూపంలో సవాల్ విసిరారు. విసిరింది ఎవరంటే బొమ్మిడి సతీష్. ఉప్పలంక గ్రామంలో, ఉప్పలంక గ్రామం అంటే వైసీపీ అడ్డా అని చెప్పడం జరిగింది. ఉప్పలంక వైసీపీ అడ్డా అని చెప్పడానికి నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? దుడ్డుదారిన సర్పంచ్గా ఎన్నికయ్యి నువ్వు ఈ రోజునాడు మాట్లాడుతున్నావు. ఏమన్నా హక్కు అర్హత ఉంటే ఉప్పలంకలో నాకుంది వార్డు నెంబర్గా నేను నెగ్గి జనాలతో ఓట్లు వేయించుకున్న కాగితాలు ఉప్పలంక పంచాయతీలో ఉన్నాయి. నువ్వు నిజంగా ఉప్పలంక సర్పంచ్ అని దమ్మున్న మొగడు అని నువ్వు చెప్పుకుంటున్నావు కాబట్టి బొమ్మిడి తాతారావు కాగితాలు ఎందుకు తీయించావు? నువ్వు నెగ్గినట్లయితే నాకులాగే నీకు కూడా ఈ నోట్లతో నెగ్గానని కాగితం అన్నది ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో నీ పరిపాలనలోనే సాగించుకున్నావు. నువ్వు నెగ్గినట్లయితే నీకేమన్నా ఇన్ని ఓట్లతో మెజారిటీతో నేను నెగ్గానని కాగితం ఏమైనా ఉంటే తెచ్చుకో. ఈ ఈ మీడియా మిత్రులు విధంగా నేను నీకు ఒక సవాల్ విసురుతున్నా. నిజంగా నువ్వే కానీ ఉప్పలంక ఎన్నుకున్న జన జనం ఎన్నుకున్న సర్పంచ్ అయితే నీ పదవికి రిజైన్ చేసి బొమ్మిడి తాతారావు మీద ఇప్పుడు నెగ్గు చూపించు. అప్పుడు నువ్వు దమ్మున్న మగోడు వైసీపీ అడ్డా అని మేము ఒప్పుకుంటాం. ఇది ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా టీడీపీ అడ్డా, జనసేన గడ్డ అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఒకటి, మీరు ఎవరి మీద కూడా కేసులు పెట్టలేదు అంటున్నారు కదా, నేనే వార్డ్ నెంబర్ని. మీరు దొమ్మేటి వెంకటేశ్వరరావు దొమ్మేటి వెంకటేశ్వరరావు గారు ఉన్న ఆధ్వర్యంలో నూట యాభై రెండు పట్టాలు ఇస్తాయి ఇళ్ళ పట్టాలు. అందులో పార్కింగ్ ప్లేస్కు ఉంచిన పట్టా పేర్లన్నీ మీరు అమ్ముకు తిన్నారు. నేను తహసీల్దార్కి ఇచ్చిన కాగితం ఇదిగోండి మీడియా మిత్రులారా, మీరే చూడండి. నన్ను ఇలాగ అమ్ముకు భూ కబ్జాలకి పాల్పోతున్నారని నేను తహసీల్దార్కి కంప్లైంట్ చేస్తే అక్రమంగా నన్ను మూడు రోజులు జైల్లో పెట్టారు. ఇది కాదా అవునా? ఎఫ్ఐఆర్ కూడా స్టేషన్లో ఉంటుంది. మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు.
ఏం పేరు నీ పేరు?
సంగాటి శ్రీనండి, మాది కరప మండలం ఉప్పలంక గ్రామం. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ శనివారం మా ఊరికి గౌరవశ్రీ పంతం నానాజీ గారు ప్రచారం రావడం జరిగింది. ప్రచారంలో వచ్చి ఉప్పలంక సమస్యల గురించి ఆయన ఆయన మాట్లాడారు. వేరే సమస్యల గురించి ఏం మాట్లాడలేదు. ఆయన సమస్యలు చెప్తుంటే ఉప్పలంక వైసీపీ నాయకులు చిలక దోషిస్తామని చెప్పేసి వెటకారం చేయడం జరిగింది. ప్రజల సమస్యల గురించి మాట్లాడుతుంటే వాళ్ళకి చిలక జ్యోతిషంగా వినపడుతుందేమో కానీ మాకు తెలియట్లేదు. మాకు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఉప్పలంక గ్రామంలో మూడు వందల అరవై రెండు పట్టాలు అంతా ఇచ్చారు. పట్టాలు మాత్రం ఇవ్వడం జరిగింది, స్థలాలు చూపించట్లేదు. ఇదేనా వైసీపీ అడ్డా ఉప్పలంక అంటే? రెండు, శ్మశాన వాటి గురించి గత కొన్ని రోజుల నుంచి పంతం నానాజీ గారు శ్మశాన వాటికి ఒకసారి మీరు వెళ్ళి చూడండి, అస్సలు బాగోలేదు. దాని డెవలప్మెంట్ కొరకు పంతం నానాజీ కొంత అమౌంట్ ఇచ్చి డెవలప్ చేద్దాం అని చెప్పేసి ముందు రావడం జరిగింది. అది కూడా చేయనివ్వకుండా వాళ్ళు వాప్ చేశారు. ఇదేనా వైసీపీ అడ్డా ఉప్పలంక అంటే? రెండు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రేవు అనేది ఎంత ఘోరంగా ఉన్నదో, మురికి నీళ్ళు వచ్చి చెత్త చెత్తగా ఉండి నీళ్ళు కూడా అదో రకమైన వాటర్తో కలిసిపోయి అలా ఉండిపోయింది. ఇది కూడా పట్టించుకోవట్లేదు. ఇదేనా ఉప్పలంకకే వైసీపీ అడ్డా? ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించి చూసుకోవాలని కూడా కోరుతున్నాను.
Okay right.
ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత మా ఇల్లు కూల్చేసాడండి. మేము హైదరాబాద్ వెళ్ళిపోయినామండి. బతుకు బాగోలేదు, బతకనాకి బొమ్మడి సతీష్ అండి. మాకు బతుకు బాగోలేదు అనేసి వెళ్ళిపోయాము. ముగ్గురు బిడ్డలతో ఉన్నాను. ఇల్లు కట్టుకుని ప్రదేశం లేక వెళ్ళిపోయానండి. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు కట్టుకుందామని అనుకుని నిర్ణయించుకుంటే అడ్డంగా దడి కట్టేసి నీ స్థలం ఎవరిచ్చారు అని దళ్ళు మీద కట్టేసి నువ్వు ఏమైనా తీసి తెచ్చుకో, పట్టాక ఎందుకు పనికి రాదు, నాలుగు గీసుకోనా కూడా అనేసి ఇదంట్లోకి మేము మామూలుగా నా భర్తని కొడుతుల్లోకి ఇక్కడ ముగ్గురు ఎత్తులండి.
ఎవరు కొట్టారు?
బొమ్మిడి సతీసే కొట్టాడండి ముగ్గురు. అదే చెక్కా సూరిబాబును అంగాడి
ఇంకే
ఏరుబాబు
ఏర్బాబు
ముగ్గురు కలిసి.
యాన రోడ్డు దగ్గర నుంచి ఉప్పలం గ్రామాల వరకు
యానం యానం రోడ్డు నుంచి ఉప్పలంక రోడ్డు దాకా కొడితే పెసాద్దు బొమ్మిడి తాతారావు వీళ్ళందరూ కాపాడ్డారండి. మా ఆయన్ని చంపేద్దామనేసి బండి ఎక్కించి తీసుకెళ్ళిపోయారండి రోడ్డు దాకా. అందుచేతలు మాకు స్థలంలో నీకు లేదు అనేసి దౌర్జన్యం చేస్తున్నాడండి మమ్మల్ని. ఎక్కడ దొరికితే అక్కడ మా ఆయన చంపేస్తాను అంటున్నాడండి.
మీకు ఇప్పుడు ఏ విధంగా న్యాయం కావాలి?
మాకు న్యాయం చేయాలండి మీరు.
ఏం చేయాలి? న్యాయం చేయాలి.
అంటే మాకు స్థలం ఇల్లు కోసం కట్టుకుందాం అనుకుంటున్నామండి. మాకు న్యాయం జరపాలండి.
అదే మీ స్థలాన్ని గుర్తించి.
అంటే ఇప్పుడు మీరు ఈ
మా స్థలం మాకు ఒప్పించాలండి. దౌర్జన్యం చేస్తున్నాడండి మమ్మల్ని.
మేము టీడీపీలో ఉన్నాం కాబట్టి.
టీడీపీలో ఉన్నాం కాబట్టి ఎందుకు స్థలం కూడా నీకు ఇవ్వమనేసి చెప్తున్నారండి.
ఓకే.
మాది ఉప్పలంక గ్రామం, కరప మండలం. నా పేరు సంగాని బాలమహేశ్వరరావు. మా గ్రామంలో అందరూ మత్స్యకారులు మాత్రమే. రెక్కాడితే కానీ డొక్కాడిన జీవితాలు. నిత్యము గంగమ్మ తల్లి ఒడిలో ఆడుకొని ఎవరి ఇంటి పోషణ వాళ్ళు పోషించుకుంటూ కడు పేద వర్గానికి చెందినటువంటి మా మత్స్యకారులందరూ కూడా ఎంతో ప్రశాంతతగా మంచిగా బ్రతికే మా గ్రామంలో ఎప్పుడు ఏనాడు కలహాలంటూ ఉండవు. అయితే గత ఐదు సంవత్సరాల లోపల అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఈ ఉప్పలంక గ్రామంలో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఎక్కువైనాయి. మొన్న లాస్ట్ శనివారం వైసీపీ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కాకినాడ నియోజకవర్గ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు మా గ్రామం వచ్చారు. వారు గ్రామంలో ప్రచారం చేసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళని టీడీపీ వాళ్ళు కానీ, జనసేన కానీ, బీజేపీ వారు కానీ ఏ విధమైన కామెంట్లు చేయడం కానీ, వారి కోసం మాట్లాడుకోవడం కానీ అనేది ఎప్పుడూ కూడా జరగలేదు. అయితే నిన్న కాక మొన్న పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ శ్రీ పంతం నానాజీ గారు, అలాగే టీడీపీ కో కోఆర్డినేటర్ కటకం చెట్టి వెంకట ప్రభాకర్ గారు కలిసి మా గ్రామం ప్రచారానికి రావడం జరిగింది. ఆ రోజున నాలుగు గోళ్ల మధ్య బంధించిన వ్యక్తి బయటకు వస్తే ఎంత ఆనందంగా ఎంత ఉత్సాహంగా ఉంటాడో అదే ఉత్సాహం అటువంటి ఆనంద బాష్పాలతో మా గ్రామ ప్రజలందరూ కూడా ఏకదాటిగా ముందుకొచ్చి వచ్చినటువంటి నాయకులకు మహిళలందరూ కూడా హారతులు ఇస్తూ గజమాల దండలు వేస్తూ పూల వర్షం కురిపించారు. మన ఉప్పలంక గ్రామం నుండి మొండి గ్రామం వరకు కూడా డోర్ టు డోరు చాలా ఉత్సాహంగానే. అయితే మా గ్రామ ప్రజల్లో ఆ రోజు నేను చూసినటువంటి వాళ్ళ ముఖము పైన వచ్చేటువంటి ఆనంద బాష్పాలను చూసి మేము చాలా ఆనందించాము, చాలా గర్వపడ్డాం. గ్రామ ప్రజలందరూ కూడా ఈనాటికి మాకు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడనే కోరికతో అందరూ కూడా ఉత్సాహము వాళ్ళ కలలో మాకు కనిపించింది. అది మేము చూసి ఆనందపడ్డాం. అదే విషయాన్ని చూసి వైసీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు ఓర్చుకోలేక ఓర్వలేక మా పైన లేనిపోని అపనిందలు కామెంట్లు చేస్తున్నారు. దాని కొరకే ఈ రోజున మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో కష్ట నష్టాలు ఏం జరిగాయి, ఎవరికెవరికి ఏ అన్యాయం జరిగింది అనేది కూడా నా ఎన్నుకున్నటువంటి నా తోటి ఉన్నటువంటి నా సోదరులు మహిళలు చెప్తారు. ఒక చిన్న విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఏడో తారీఖున కాకినాడ ఆర్డీఓ ఆఫీస్లో నుండి మా ఊరు ప్రెసిడెంట్ అని చెప్పుకునే వ్యక్తి సతీష్కి అలాగనే అక్కడ వాళ్ళకు ఒక నోటీస్ పంపించారు. ఆర్డీఓ ఆఫీస్ నుంచి వచ్చింది. అది ఎందుకు వచ్చిందని తర్వాత చెప్తాను. నోటీస్ వస్తే ఆ రోజున మా గ్రామం నుండి ఒక ఇరవై మంది పెద్దలు అందరూ కలిసి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము. ఈ గ్రామం నుంచి వెళ్ళినటువంటి పెద్దల్ని అందరినీ చూసి వాళ్ళు భయం పుట్టిందా ఏం పుట్టిందా నాకు తెలియదు, కానీ ఆర్డీఓ ఆఫీస్ లోపలికి రాకుండా అక్కడి నుంచి సైడ్ అయిపోయి జనరల్ హాస్పిటల్కి వెళ్ళిపోయి జాయిన్ అయిపోయి నన్ను కొంతమంది దుండగలు కొట్టారు అని చెప్పేసి కామెంట్లు చేస్తూ అందులో ఏ వన్నగా నన్ను చేర్చి మాపై తప్పుడు కేసు పెట్టాడు. అంటే ఎలాగంటే అది ఒక సంఘాన్ని సరస్వతి నామె ఈమె వీళ్ళకి ఒక రెండు వేల ఆరులో ఉప్పలంక మొండి గ్రామంలో ఒక పట్టా ఇవ్వడం జరిగిందని గ్రామం గవర్నమెంట్ వారు.
ఒక నిమిషం, ఒక ఒక నిమిషం అండి. ఇదంతా మనకి న్యూస్లో రాదండి.
గ్రామం అంటేనే చాలా ప్రశాంతతంగా జీవించేవారు. ఆ ప్రశాంతత అనేది గ్రామ ప్రజలకు లేకుండా ఒక కుమ్మరి పురుగు మాదిరిగా కుటుంబాలకు కలహాలు సృష్టించి తప్పుడు కేసులు పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి రాక్షసానందం పొందుతున్నారు ఉప్పలంక వైసీపీ కార్యకర్తలు నాయకులు.
జనసేన బీజేపీ వారందరూ కూడా కలిపి అదే విషయాన్ని ఖండిస్తున్నాం. ఇప్పుడు ఈనాటికైనా మొన్న శనివారం జరిగినటువంటి ఆనందోత్సవంలో చూసి మీరు ఓర్చుకోలేకపోయినా సైడ్ మీ ఇంట్లో మీరు కూర్చుని ఉండలే తప్ప మా పైన బురద జల్లడానికి కానీ ప్రయత్నం చేస్తే అది మీకు తగదు. తగిన గుణపాఠం చెప్తారు. ఆ రోజు రానే వస్తుంది మే పదమూడో తారీఖున. ప్రజల యొక్క అమూల్యమైన పవిత్రమైన ఓటును గాజు గ్లాసుపై వేసి.